హలో అందరికీ, welcome to my channel. మేమైతే ప్రయాగ్రాజ్లో స్నానాలు చేసేసి ఇంకా బయలుదేరామన్నమాట అయోధ్యకి. దగ్గరే ఉంటుంది దగ్గరే ఉంటుంది అనుకుంటూ వచ్చాం కదా, కానీ చాలా దూరం ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా దగ్గరకు వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ యూనివర్సిటీ కడుతున్నారంట, చాలా బాగుంది. టెంపుల్ లాగానే కనిపించింది. యాక్చువల్గా ఇదే టెంపుల్ అనుకున్నాము, కానీ ఇది యూనివర్సిటీ అంట, డ్రైవర్ చెప్పాడనమాట. ఇంకో ఇక్కడ చూడండి, ఆటో వాళ్ళని అస్సలు నమ్మకండి. టెంపుల్లో మొత్తం తిరగడానికే థౌజండ్ రూపీస్ అడుగుతున్నారన్నమాట. టెంపుల్ వరకు తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకురావడానికి. అసలు మీరు ఓన్గా మాట్లాడుకోవడం బెస్ట్. ఇట్లా డ్రైవర్స్ డ్రైవర్స్కి చాలా ఉంటాయన్నమాట. వాళ్ళు ఎవరిని చెప్తే వాళ్ళతో వెళ్తే మాత్రం మన డబ్బులన్నీ లాస్ అయిపోతాము. ఇంకైనా ఫైవ్ సిక్స్ temples అన్నాడు, మాకు అసలు టైమే దొరకలేదు. హనుమాన్ టెంపుల్, ఇంకా ఒకటి హనుమాన్ గద అవి రెడీ చేసే ప్లేస్ ఒకటి ఉండే, అక్కడికైతే తీసుకెళ్లారు. ఇగో ఇదే అన్నమాట టెం అది ఇక్కడే అంట. ఇవి అవన్నీ రెడీ చేస్తున్నారు. ఎందుకంటే యాక్చువల్గా అయోధ్యలో చిన్న చిన్న temples ఉంటాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది అక్కడ పెట్టడానికి అనుకుంటా ఇవన్నీ. ఇంకా మేము వాటితో ఇంకా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఆ గద అంత పెద్దగా ఉంది కదా, చూస్తున్నారన్నమాట. అది ఒరిజినల్ అన్నారు, కానీ చేసినట్టే కనిపించింది నాకైతే. శివలింగం కూడా ఉంది చూడండి. ఇవన్నీ అక్కడికి పంపిస్తారు అనుకుంటా మేబీ. చూ చూసారు కదా గద అంత పెద్దగా ఉందన్నమాట. ఇంకా మేము ఇక్కడ ఫొటోస్ వీడియోస్ ఇంకా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొంచెం సేపు టైం వేస్ట్ చేస్తామనిపించింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము మళ్ళీ హనుమాన్ టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇక్కడైతే బాణం కనిపిస్తుంది కదా, ఇది రాముడి బాణం అంట. ఇంకా ఇది కూడా చూస్తున్నాం అన్నమాట. మా జున్ను వాళ్ళు చూడండి, అది లేపడానికి ట్రై చేస్తున్నారు, కానీ అది మన వల్ల సాధ్యం కాదు, అంత హైట్ ఉంది అది. అక్కడ నుంచి అయితే మేమైతే ఒక చిన్న టెంపుల్ రాముల వారిది అనుకుంటా అది కూడా, ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట. యాక్చువల్లీ మనకు తెలియదు, డ్రైవర్ అయితే తీసుకొచ్చాడు. చిన్న చిన్న temples అయినా కూడా చాలా బాగున్నాయి అనమాట. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా అయోధ్య అంటే చాలా పెద్దనే అనిపిస్తుంది చూడ్డానికి కూడా. కానీ ఎక్కడికి వచ్చినా మాత్రం డబ్బుల కోసమే చూస్తారండి. ఇంకా మనం కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండాలి ఎక్కడైనా సరే. ఇంకా టెంపుల్ చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంకా డ్రైవర్ చెప్తున్నారు తొందరగా దర్శనం చేసుకొని ఇంకా వెళ్ళండి అని చెప్తున్నాడు అనమాట. తనే వే చూపిస్తున్నాడు, అంటే దగ్గరికి వెళ్ళడానికి, దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. చిన్న టెంపుల్ కానీ చాలా బాగుంది. ఇంకా నా వెనకాలనే అందరు ఫాలో అవుతున్నారు. చూసారు కదా, ఇది రాముడు, సీత, హనుమాన్, లక్ష్మణుడు అన్నమాట. విగ్రహాలు ఉన్నాయి, చాలా బాగుంది. ఇక్కడ తను చూడండి, స్వామీజీకి మొత్తము హెయిర్ దేవుడు హెయిర్ లాగా వచ్చేసింది అన్నమాట. అంత పూజలు చేస్తారు వీళ్ళైతే, మనకంటే డబుల్ త్రిబుల్ చేస్తుంటారు అన్నమాట వీళ్ళు.
ఇంకా ఇక్కడ కూడా మేము తొందర తొందరగా అందరం దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కూడా ఫొటోస్ గీటోస్ అనే వరకల్లా టైం ఎక్కువ అయిందన్నమాట. ముందే ఎక్కడికి వెళ్ళినా కూడా ముందే మనము షెడ్యూల్ చేసుకోవడం వల్ల చాలా సేవ్ అవుతుంది అన్నమాట టైము. నాకు అదే అనిపించింది. కాశీలో చాలా అంటే చాలా temples ఉంటాయి. వచ్చేటప్పుడు ఏం చూస్తాంలే ఇంత టైం తీసుకుంటున్నాము అని అనుకున్నాము. ఫైవ్ డేస్ ఏం చూస్తాం అనుకున్నాం, కానీ మాకు ఆ ఫైవ్ డేస్ కూడా సరిపోలేదన్నమాట.
అసలు ఇక్కడ ఉన్నన్ని రోజులు మాత్రం మాకు అసలు హైదరాబాద్ కూడా గుర్తుకు రాలేదన్నమాట. అంత బాగా ఎంజాయ్ చేసాము. అసలు ఈ రెండు ఫ్యామిలీస్ అడ్జస్ట్ అవుతాయా కావా అని అనుకున్నాను, కానీ చాలా మంచిగా కలిసిపోయారు అందరూ. మాకైతే ఏమి ఇబ్బంది పెట్టలేదు మా పెద్దవాళ్ళు. ఇక్కడ చూసారు కదా హనుమాన్ టెంపుల్ ఎంత బాగుందో అసలు, చూడండి చాలా బాగుంది. ఇంకా మేమైతే ఫ్యామిలీ ఫోటో దిగడానికి మా జున్నుని వెతుక్కోవడమే సరిపోయిందన్నమాట. చూసారు కదా ఎంట్రీ కాళ్ళ కింద నుంచి వెళ్తున్నాం అన్నమాట, దేవుడి కాళ్ళ కింద నుంచి. ఇక్కడ చిన్న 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 temples చాలా ఉన్నాయి. అసలు కాశీలో, కాశీ సైడ్ ఈ నార్త్ సైడ్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట temples. ఇంకా లోపలికి వచ్చినాక ఎంట్రన్స్లోనే ఇట్లా విగ్రహాలు ఉన్నాయి, శివుడివి, ఇంకా కొంతమంది యోగుల ఫొటోస్ అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే అక్కడ కూడా ఒక్కొక్క ఫోటో దించాను పెద్దవాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడే వస్తుంటారు కదా, ఇంకా అందుకని చెప్పేసి మంచిగా వచ్చినప్పుడే యూటిలైజ్ చేసుకోవాలి అనిపించింది నాకైతే. చూసిర్రు కదా రాముడు సీత ఎంత అందంగా ఉన్నారో. ఇక్కడ హనుమాన్ ఉన్నాడు అనమాట. ఇంకా జున్ను అయితే ఎగురుతూనే ఉన్నాడు. హనుమాన్ అంటే చాలా ఇష్టం. ఈ పర్టికులర్ బిట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. వీడియోలో చూపించినట్టే మా జున్నుకు మాత్రం హనుమాను ఇంకా గణేషుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు భక్తులనే ఉంటుంటాడు ఎక్కువ శాతం అయితే. ఇంక ఇక్కడ కూడా స్ట్రీట్ షాపింగ్ ఉంటే చూస్తున్నాం అన్నమాట. ఇంకా మేమైతే ఇట్లా నడుచుకుంటూ, అంటే వెహికల్ అక్కడ రాదంట, ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్తే ఇంకా అయోధ్య రాముడి టెంపుల్ వస్తుందన్నమాట. అందుకని మేము అందరం కలిసి నడుస్తున్నాం. మా పిల్లలు చూడండి ఇంట్లో ఉంటే మాత్రం ఫుల్ కొట్టుకుంటారు. ఒక్కొక్కసారి ఇట్లా మంచిగా చేస్తుంటారు అన్నమాట. అంటే మంచిగా చేయి పట్టుకొని నడవడము అట్లా నాకు మంచిగా అనిపిస్తుంది అసలు. చూసారు కదా అయోధ్య ఎంట్రీ ఇక్కడ నుంచి అన్నమాట. అదే టెంపుల్ ఎంట్రీ మొత్తం అయోధ్యనే, కానీ అందులో ఒక టెంపుల్ ఉంటుంది కదా రాములవారి టెంపుల్. ఇంకా అక్కడికైతే ఎంట్రీ ఇక్కడ నుంచి అన్నమాట.
చూసిర్రు కదా, అస్సలు ఎంత కన్ఫ్యూజన్ అవుతుందో, అందరిని అడుగుతూ వెళ్ళవలసి వస్తుంది. ఎంట్రీ అయితే ఇక్కడ నుంచి ఉంటుంది. ఇట్లా బ్యాగ్స్ అవన్నీ తీసుకు వెళ్ళొద్దని చెప్పేసి నాకు తెలియదు అన్నమాట. నేను తీసుకొని వచ్చిన, ఇంకా తర్వాత మళ్ళీ పోయి పెట్టేసి వచ్చినాం అన్నమాట. ఇంకా అంతలో ఈ వీడియో తీసిన, చాలా మంచిగా అనిపించింది, ఒక మెమరబుల్గా. కానీ మంకీస్ ఎన్ని ఉన్నాయో చూడండి, చూసిర్రు కదా, అసలు ఎక్కడ చూసినా మంకీసే. కానీ వాళ్ళకి ఎట్లా తెలుస్తుందో ఏమో కానీ ఇంకా నాకైతే అసలు మనం పక్క నుంచి వెళ్తున్నా కూడా మనల్ని ఏం అంటలేవు అన్నమాట.
రాముల వారి గుడి.
అంత బాగా చూసుకుంటున్నాయి అవి కూడా. నాకైతే బాగా నచ్చింది. కోతులు కరవకుండా చూడండి, మా పక్క నుంచే నడుస్తున్నాయి.
ఇక్కడ చూసారు కదా, జనాలు ఉన్నా కూడా మంకీస్ అయితే ఎట్లా తిరుగుతున్నాయో. ఇక్కడైతే లోపలికైతే ఎంట్రీ ఇస్తున్నాము. ఇంకా మస్తు నడిచేది ఉంది యాక్చువల్గా. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, చాలా జనాలు ఉండే అన్నమాట. ఇంకా పిల్లలు కూడా బాగానే వాకింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తుండ్రు. అస్సలు ఓపికలు లేవు వాళ్ళకు కూడా. ఎంత మంచిగా కట్టారంటే చాలా బాగా కట్టారు. చూసిర్రు కదా మంచిగా. అసలు ఇటు సైడ్ మొత్తము temples మాత్రం మంచిగా కడతారండి ఇక్కడ నార్త్ సైడ్. చూసిర్రు కదా ఎంత బాగా కట్టారో. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో. ఇది ఓన్లీ ఎంట్రన్స్, లోపలికి పోతే ఇంకా పెద్దది ఉంటుంది. అక్కడ మాత్రం కెమెరా అలౌడ్ లేదు యాక్చువల్గా, రాముడు ఉండే ప్లేస్, అందుకని నేనైతే వీడియో తీయలేదు. మా దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ కూర్చున్నాం మేము, ఎందుకంటే ఫోన్ not allowed కదా, ఇంకా బ్యాగ్స్ కూడా not allowed, అందుకని అన్నీ అక్కడ పెట్టేసి మేమైతే దర్శనం చేసుకొని అక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా బయలుదేరామన్నమాట కాశీకి.
బాలరాముడు స్టాచ్యూ అయితే చాలా బాగుంది, నిజంగా ఒక రాముడు నిల్చున్నట్టే ఉందన్నమాట. ఇంకా మేమైతే ఇట్లా గుడి నుంచి బయటికి రాగానే ఇక్కడ పొంగల్ పెట్టారు. ఇంకా ఫుడ్ పెడుతున్నారు అని చెప్పి పిల్లలు కొంచెం కొంచెం తింటారని చెప్పి మేమైతే ఇక్కడ ఆగినాము. ఫ్రీగానే పెడుతున్నారు, మంచిగా ఉంది. ఇంకా మిరియాల పొంగలి ఉంటుంది కదా అదన్నమాట. ఇంకా పిల్లలు అంతా ఏం తినలేదు, కొంచెం కొంచెం తిన్నారు. ఇంకా మేమైతే ఏదో ఒకటి అందరికి జలుబు అయింది కదా, ఇది తింటే తగ్గుతుందని మాకు అనిపించింది అన్నమాట.
నా జుట్టు, నా జుట్టు. ఫ్రెండ్స్, ఇది అంటే దాల్ రైస్. ఇది దాల్ రైస్ మ్యాగీ లాగా ఉంది.
బాగుందా? బాగుందా? బాగుందానే? ఎట్లుంది నాన్న? ఎట్లుంది? ఎట్లుంది రైసు? ఎట్లుందా అండి? ఎట్లుంది చెప్పండి మీరు ముగ్గురు. బాగుందా? బాగుందా? ఇది తినండి, సర్దులన్నీ పోతాయి.
ఇక్కడ మంకీస్ చూడండి ఎంత బాగా తింటున్నాయో ప్లేట్ పట్టుకొని, మనుషుల్లాగానే అనిపిస్తుంది కదా అసలు. ఇంత ఫుడ్ ఉన్నా మన దగ్గరకు వచ్చి గీరడం అట్లా ఏం చేయట్లేదు.
అయోధ్యలో ప్రసాదం రాముల వారిది బాగుందని చెప్పాలి.
ఇంకా టెంపుల్ నుంచి బయటికి వెళ్తుంటే ఇట్లా ప్రసాదాలు, ఇంకా దేవుడికి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదా, విగ్రహాలు అలాంటివి, స్టాచ్యూస్ మొత్తం రాముడివే, ఇంకో దేవుడివే లేవన్నమాట. ఇంకా తీసుకునే వాళ్ళు తీసుకున్నారు. నేనైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఒక్కటే తీసుకున్నా. ఇంకా కడాలు తీసుకున్నాం అన్నమాట. ఇంకా మా అల్లుడు వాళ్ళ కోసం మేమైతే కాశీకి బయలుదేరాము. ఎంత చీకటి అయిందంటే అర్ధరాత్రి వన్ అవుతుందన్నమాట మేము రీచ్ అయ్యే వరకు. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. వన్ వన్ థర్టీ టూ అయిందన్నమాట. Thank you for watching. ఇంకా కాశీలో నెక్స్ట్ మేము ఏం చేసామో చూడాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.